ఇవాళ రేపు కష్టం చేస్తున్న పైసలే చేతులు ఆగట్లేవు. అట్లాంటిది betting యాప్లు వాళ్ళు చెప్పారు వీళ్ళు చెప్పారని పైసలు ఇన్వెస్ట్ చేసి పోగొట్టుకోకండి. పోగొట్టుకుంటే పానాల మీదకి వస్తుంది. ఎందుకంటే కష్టే ఫలి అన్నారు కాబట్టి కష్టం చేయండి, ఫలితాన్ని సంపాదించండి. betting లో ఆడి ఈజీ మనీ కోసం అయితే అస్సలు ట్రై చేయకండి దోస్తులు. ఈ ముచ్చట ఏంటంటే మన లోతువాగు దగ్గర అయితే ఒక ఫంక్షన్ హాల్లో ఫంక్షన్ అయితే చేయడం జరిగింది. ఆ ఫంక్షన్ వచ్చేసి పెళ్లి ఫంక్షన్. ముందు ముందు పోగానే మన భరత్ గాడు అయితే కూరగాయలన్నీ కోసేసాడు. ఒక 5 మేకలు కూర కోస్తే 80 వేల దాకా మటన్ అయితే వెళ్ళింది. ఒక క్వింటాల్ అంతా బగారా రైస్, అంతా వైట్ రైస్ కూడా ఏమన్నారు. అయితే మటన్ అయితే ఉడికింది. ఇక మసాలా గిసాలాలు అన్నీ వేసేసి మంచిగా అయితే జీడిపప్పు పేస్ట్ అన్ని పొడి వేసేసి మంచిగా అయితే ఘాటుగా అయితే ఏమన్నారు కర్రీ అయితే చేస్తున్నాను. ఇక 50 కిలోల బగారా రైస్ అయితే ఒక హండా అయితే దమ్ముకి అయితే వచ్చేసింది, దమ్ముకి చేసినాం. ఇంకో తర్వాత చికెన్ అయితే ఒక 20 కిలోల ఫ్రై అయితే చేస్తున్నాము, సాంబార్ చేసినాం. ఇక పప్పు ఆలగడ్డ కర్రీ మరియు బోటి పేగుల ఫ్రై, కాలు తలకాయ బోటి కూడా వండినాం. ఆ వీడియోలు అయితే చేయలేకపోయినాం ఎందుకంటే హడావుడిలో. ఇక ఫంక్షన్ అయితే శురు అయింది. ఈ వీడియో నచ్చిన వాళ్ళకైతే ఒక లైక్, కామెంట్ మాత్రం అస్సలు మర్చిపోకండి.